అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బుల విడుదలకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కూడా annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను గత ఆగస్టు రెండవ తారీఖున ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, రెండు కూడా మొత్తం ఏడు వేల రూపాయలను మీ ఖాతాల్లోకి విడుదల చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. దాదాపు నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క annadata sukibhava pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం జరిగింది. అలాగే మనకు తొలి విడతలో డబ్బులు రానటువంటి ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది రైతులకు ఈ రెండో విడతలో డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఐదు లక్షల యాభై ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ తొలి విడతలో డబ్బులు రానటువంటి వారందరికీ కూడా ఈ రెండో విడతతో కలిపి డబ్బులు జమ అవుతాయి. మరి రైతులు చేయాల్సినటువంటి పని ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. అలాగే annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన రెండవ విడతలో కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఏడు వేల రూపాయలు మీకు రావాలంటే మీరేం చేయాలి, ఇక ఫైనల్ డేట్ అనేది ఎప్పుడు ఫిక్స్ చేశారు, ఈ యొక్క annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయ్యిందా లేదా అనే వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది రైతులకు సంబంధించి. ఇప్పటి వరకు తెలుసుకున్నటువంటి అప్డేట్స్ వేరు, ఇప్పుడు తెలుసుకునేటువంటి అప్డేట్స్ వేరు. ఇక్కడ ఈ పనులు చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు పడబోతున్నాయి. మరి అందులోనూ ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నా, అలాగే మీకు ఏదైనా ఇంకా సాంకేతిక కారణాలు ఉన్నా అవన్నీ కూడా మీరు సరి చేసుకోవాల్సినటువంటి టైం అయితే వచ్చింది. మరి డబ్బులు ఎప్పటి నుంచి పడుతున్నాయి, రైతులు చేయాల్సినటువంటి పనులేంటి, ఏ బ్యాంకు ఖాతాలో ఉన్నటువంటి రైతులకు ముందుగా జమ అవుతాయి, ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతాయి అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేయండి, ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం ద్వారా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను మీరు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో దాదాపు నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం annadata sukibhava, pm kisan అనే పథకాల ద్వారా ఇచ్చినటువంటి మాట ప్రకారం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పినట్లుగానే ఇక్కడ తొలి విడత కింద ఏడు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి తొలి విడతలో ఒక్కొక్క రైతుకు కూడా అంటే దాదాపు నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు ఆల్రెడీ జమ అయిపోవడం జరిగింది. ఇప్పుడు మనకు ఈ రెండవ విడత అనేది ప్రారంభమైంది. మరి రెండో విడతకు సంబంధించినటువంటి దాదాపు యాభై లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయి. అలాగే మనకు తొలి విడతలో డబ్బులు పడినటువంటి ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది రైతులకు కూడా ఈ పెండింగ్ డబ్బులను కూడా అంటే తొలి విడత పెండింగ్ డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు జమ చేయబోతోంది. ఇలా అనేక రకాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు చేయబోతున్నారు. ఇంకా ఎవరైనా సరే అంటే కొత్త రిజిస్ట్రేషన్ కనుక చేసుకోకుండా ఉంటే annadata sukibhava పథకానికి సంబంధించి కానీ pm kisan పథకానికి సంబంధించి కానీ మీరు కనుక కొత్త రిజిస్ట్రేషన్ అనేది ఇంకా చేసుకోకుండా ఉంటే వెంటనే కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి ఈ కొత్త రిజిస్ట్రేషన్కు కావాల్సినటువంటి పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్సు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు కొత్తగా annadata sukibhava పథకానికి రిజిస్టర్ అవ్వండి. అదేవిధంగా pm kisan పథకానికి కూడా మీరు రిజిస్టర్ అవ్వాలి. ఇట్లా annadata sukibhava, pm kisan పథకాలకు గనక మీరు రిజిస్టర్ కనుక అయితే మీకు ఇక్కడ ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క annadata sukibhava, pm kisan పథకానికి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ఏపీ ప్రభుత్వం మీకు అర్హుల జాబితాలో చోటు అనేది కల్పిస్తుంది. ఈ అర్హుల జాబితాలో కనుక మీ పేరు కనుక ఉంటే మీకు ఈ యొక్క annadata sukibhava, pm kisan పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అనేది ఏడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి annadata sukibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే అక్కడ మీ జిల్లా పేరు, మీ యొక్క రైతు రైతు పేరు, భూమి పేరు, భూమి విస్తీర్ణం ఎంత, భూమి సర్వే నెంబరు, ఇక మీకు రిమార్క్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. అక్కడ ఎలిజిబుల్లా ఇన్ఎలిజిబుల్లా అని ఉంటే మీరు ఎలిజిబుల్ ఉంటే మీరు అర్హత ఉందని, ఇన్ఎలిజిబుల్ ఉంటే అర్హత లేదని చెప్పి అర్థం అన్నమాట. ఇట్లా అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే pm kisan. pm kisan జాబితాలో కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ యొక్క ఊరి పేరు ఎంటర్ చేసి ఈ యొక్క pm kisan సమాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క జాబితాలో మీ పేరుందా లేదా అనేది తెలుసుకుంటే pm kisan సమాన్ నిధి పథకం ద్వారా కూడా మీకు రెండు వేల రూపాయలు రాబోతూ ఉన్నాయి ఇరవై ఒకటో విడత కింద. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు pm kisan సమాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున అందిస్తూ ఉంది. మరి ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవయో విడత, ఇరవై ఒకటో విడత, ఇరవై రెండో విడత ఈ మూడు విడతల డబ్బులు రావాలి. మరి ఇప్పటికే మనకు ఇరవయో విడత డబ్బులు ఆల్రెడీ విడుదల చేసేసింది కాబట్టి ఇప్పుడు ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైంది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు కనుక మనకు వస్తే ఆటోమేటిక్గా మనకు అన్నదాత సుఖీభవ తొలి విడ రెండో విడత డబ్బులు ఐదు వేల రూపాయలు వస్తాయి. అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు, pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు ఈ రెండో విడత కింద మళ్ళీ కూడా మీ ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి. అలాగే రైతులు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా వెబ్లాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆన్లైన్లో మీ భూమి వివరాలు కనిపిస్తున్నాయా లేదా అని మనకు చెక్ చేసుకోవాలి. అలాగే రెండవది ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక మూడవది ఎన్పిసిఐ లింకు. ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ చాలా వీడియోల్లో చెప్పాను. ఎన్పిసిఐ లింక్ కూడా ఎలా చేసుకోవాలని చెప్పేసి చాలా వీడియోల్లో చెప్పాను. ఒకవేళ మీకు ఏదైనా సరే బ్యాంక్ ఖాతా కనుక ప్రాబ్లం ఉంటే వేరొక బ్యాంక్ అకౌంట్ చేసుకోమని కూడా చెప్పాను. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీకు చాలా బాగుంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ కనుక చేసుకుని రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి ఈ నెలలోనే ప్రతి రైతు ఖాతాకు కూడా ముందుగా pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ కావడం జరుగుతుంది. తర్వాత అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క annadata sukibhava pm kisan పథకాల ద్వారా మళ్ళీ కూడా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా కనుక మీరు లబ్ధి పొందితే మీకు ఖచ్చితంగా ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటికే జాబితాలు విడుదలయ్యాయి. అలాగే గతంలో అంటే తొలి విడతలో దాదాపు వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కానటువంటి ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది రైతులకు ఏపీ ప్రభుత్వం ఈ రెండో విడతలో వారికి పద్నాలుగు వేల రూపాయలనైతే ఇవ్వబోతోంది. కాబట్టి ఈ రెండో విడతలో మీకు ఈ యొక్క పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి. ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి మాత్రమే. అంటే తొలి విడత డబ్బులు పడినటువంటి వారికి ఇప్పుడు ప్రభుత్వమే సొంతంగా ఉచితంగా మనకు ఆన్లైన్ చేయించడం జరిగింది వారి భూమి వివరాలను. వారికి తొలి విడత ఏడు వేల రూపాయలు, రెండో విడత ఏడు వేల రూపాయలు, మొత్తం కూడా పద్నాలుగు వేల రూపాయలు వారికి రావడం జరుగుతుంది. ఇక రెండో చూసుకుంటే మనకు కౌలు రైతులు, కౌలు రైతులు దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు, ఒక ప్రభుత్వ భూమి తప్ప మిగిలినటువంటి భూములు సాగు చేసేటువంటి ప్రతి రైతన్నకు కూడా annadata sukibhava pm kisan పథకం ద్వారా కౌలు రైతులకు పద్నాలుగు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇది కూడా రైతన్నలు గమనించుకొని ఈ యొక్క annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క annadata sukibhava pm kisan పథకం ద్వారా రెండో విడత ఏడు వేల రూపాయలను ఈ నెలలోనే ఈ తేదీ నుంచి మీ ఖాతాల్లోకి జమ చేయబోతుంది. ఇప్పటికే మనకి ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి annadata sukibhava pm kisan పథకం ద్వారా మీరు రెండు వేల ఏడు వేల రూపాయలను తీసుకోవడానికి రెడీగా ఉండండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని ప్రభుత్వం మీకు అందిస్తూ ఉంటుంది.